నేను ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నుంచి ఈ వేలాంకనికి ఈరోజు రావడం జరిగింది. నా పేరు సురేంద్ర రాజారెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జర్నలిస్ట్ యూనియన్ చీఫ్ అడ్వైజర్గా ఉంటున్నాను. నేను గతంలో ఈ యొక్క వేలాంగిని టెంపుల్ని దర్శించడానికి వచ్చినప్పుడు ఇక్కడ నాకు అనేక మంది అద్భుతాలు జరుగుతాయని చెప్పారు. కానీ నేను నమ్మలేదు. అనుకోకుండా నేను సినిమాలు ఎక్కువగా చూస్తుండేవాడిని. సినిమాలు చూస్తుండగా ఇక్కడికి వచ్చి నేను సినిమాలు చూడకూడదు డిసైడ్ అయ్యి సినిమాలు చూడడం మొదలుపెట్టిన తర్వాత నేను ఇంటికి పోయిన తర్వాత నా రెండు కళ్ళు కూడా బ్లైండ్ అయ్యాయి. 6 మాసాలు నేను గుడ్డితనంతో ఉన్నాను. అటువంటి సమయంలో రోజుకి 6, 7, 8, 10 సార్లు వరకు కూడా నేను ప్రేయర్ చేసేవాడిని వేలంగిని మాతకి. చేసినప్పుడు అనేక హాస్పిటల్, అంతకుముందు ప్రేయర్ చేయకముందు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏ హాస్పిటల్ కూడా నాకు కళ్ళు రావని చెప్పారు. నేను విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి హాస్పిటల్కి కూడా వెళ్ళాను. అక్కడ కూడా నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కళ్ళు పోయాయని చెప్పారు. దానికి లెన్స్ పెట్టుకోవాలి అది ఇది అని చెప్పి బ్లఫ్ చేశారు. కానీ నేను ఈ అమ్మని ప్రార్థన చేసిన తర్వాత వేలంకిని మాతని నాకు స్వచ్ఛమైనటువంటి స్వస్థత లభించింది. తదుపరి నేను ఇది మూడవసారి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ అమ్మ నా కుటుంబంలో ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు, ఎన్నో క్రియలు చేస్తున్నారు, ఎన్నో కార్యాలు చేస్తున్నారు. కనుక మేము సంపూర్ణమైన విశ్వాసం ఉందని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.